హలో అండి, మహాలక్ష్మి అందరికీ హాయ్ అండి. ఎలా ఉన్నారండి అందరూ? ఇవాళ అయితే నేను అట్ల తద్ది వ్రతం అయితే చేసుకున్నానండి. ఎలా చేసుకున్నాను అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం.
అయితే ఈ తద్దికి సంబంధించిన నాకు తెలిసిన కొన్ని విషయాలను అయితే మీకు చెప్పాలని అయితే అనుకుంటున్నానండి. ఏం లేదండి, ముందు రోజున మనం నానబెట్టుకొని రుబ్బుకున్న పిండిని అయితే అట్లా కలుపుకొని ఇట్లా అట్లయితే వేసుకుంటాము. అసలు అట్ల తద్ది అంటే ఏంటంటే అది కూడా ఒక నోమండి. పెళ్ళైన కొత్త సంవత్సరంలో కొత్త పెళ్లి కూతురు చేయాలని అంటారనమాట. వాయనం తీర్చుకోవాలి, నోము చేసుకోవాలని చెప్పేసి అంటూ ఉంటారు పెద్దలు.
అయితే తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసి పేరంటాలు అందరూ కూర్చొని ఇస్తరాకులో భోజనం అయితే చేస్తారండి. ఇందులో గోంగూర పచ్చడి మెయిన్గా వేసుకొని తినాలి అని అంటారు. అయితే ఆ రోజంతా కూడా ఇంకా ఐదింటి లోపే అంతా భోజన అది భోజనం అంతా తినేసిన తర్వాత ఉపవాస దీక్ష మొదలు పెడతారండి. ఐదింటి ఐదింటికి ఐదు ఆరింటి నుంచి మొదలు పెట్టచ్చు, ఉపవాసం అనేది మొదలు పెడతారనమాట. అయితే ఆ మధ్య మధ్యలో ఉన్న గ్యాప్ అంతా ఉంటుంది కదా, పగలంతా కూడా పిల్లలు పెద్దలు మొత్తం అంతా కూడా అందరూ ఆటల ఆటల పాటలతో సందడి చేసుకుంటూ ఉంటారండి. అయితే ముందు రోజునే రుబ్బి పెట్టుకున్న చెప్పాను కదా, అలాంటి పిండిని అట్ల కింద పదకొండు పదకొండు చొప్పున వేసుకుని పెట్టుకుంటారనమాట అమ్మవారికి. గౌరీ తల్లి అండి. అట్ల తద్ది రోజున ముఖ్యంగా మనం చేయాల్సింది గౌరమ్మ తల్లికి పూజ అనమాట. అయితే తోరణాలు చూసారా, ఇలా మొత్తం పూజకు సంబంధించి తోరణాలను కూడా రెడీ చేసుకొని పెట్టుకుంటారనమాట. మెడలో పసుపు బొందులు పదకొండు పేటలు వేసుకొని చేసుకుంటారండి పసుపు బొందు. అలాగే చేతి కంకణం కూడా పదకొండు పేటలు వేసుకొని ఐదు రకాల పువ్వులు, మూడు రకాల పువ్వులు అట్లా వే వేసుకుని పెట్టుకుంటారండి. ఆకులను కూడా మధ్యలో కలుపుతారు పత్రాలని. ఈ అట్ల తద్ది నోము అనేది ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా చేసుకుంటారండి. మన మా సైడ్ అయితే పదకొండు పేటలు వేసుకొని తోరణాలు కట్టుకుంటారు, పదకొండు అట్లు వేసుకుంటారు అనమాట. పదకొండు మంది పేరెంటాలకి అయితే ముఖ్యంగా వాయినాలు తీర్చేటప్పుడు పదకొండు మందికి ఖచ్చితంగా పేరెంటాలకి వాయినాలు ఎవరైతే తీర్చుకుని ఉంటారో వాళ్ళకే ఇస్తారనమాట తాంబూలం అనేది. మామూలుగా అమ్మవారికి అలాగే మనకి కూడా నైవేద్యం కింద అట్లని పదకొండు పదకొండు చొప్పున వేసుకొని పూజ మామూలుగా చేసేసుకుంటారనమాట. వాయినాలు తీర్చేటప్పుడు అయితే పెద్ద ప్రాసెస్ ఉంటుందండి. నేను చేసుకుంటున్నాను కాబట్టి ఇంకా ఇంట్లోనే ఇట్లా చేసేసుకున్నాను అనమాట.
అయితే ఈ తద్ది అనేది దసరా అయిపోయిన వారం రోజులకి వస్తుందండి. తదియ రోజునే వస్తుంది అనమాట ఈ తద్ది. అట్ల తద్ది అంటారు, ఉట్ల తద్ది అంటారు, ఆటల తద్ది అని కూడా అంటారండి. రాను రాను ఈ రకమైనటువంటి పేర్లను వాడుకలోకి తీసుకొచ్చారండి. అయితే ఈ నోముకు సంబంధించి ఒక కథ కూడా ఉందండి. ఆ కథని ఇప్పుడైతే చెప్తాను, ఎవరు స్కిప్ చేయకుండా ప్లీజ్ అండి చివరి వరకు చూడండి. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఇంకా కథలోకి వెళ్తే, పూర్వం ఒకప్పుడు రాజుగారి కూతురు, మంత్రి గారి కూతురు, సేనాపతి గారి కూతురు, పురోహితుని కూతురు, ఈ పిల్లలంతా ఆడుకుంటూ ఉండగా నాకు ఇలాంటి భర్త వస్తాడు అంటే నాకు ఇలాంటి భర్త వస్తాడు అని చెప్పి వాదనలు ఆడుకు ఉన్న సమయంలో ఒక బ్రాహ్మణోత్తముడు వచ్చాడు. వచ్చి ఆయన, అమ్మా మీరందరూ మంచి భర్త రావాలి అని అనుకుంటున్నారు కదా, అలా రావాలి అంటే ఒక వ్రతం ఉందమ్మా, ఆ వ్రతం చేస్తే మంచి భర్త లభిస్తాడు అని చెప్పారు. అలా చెప్పిన వెంటనే ఏమిటా వ్రతం అని, ఎప్పుడు చేయాలి ఆ వ్రతం అని ప్రశ్నించగా ఆ బ్రాహ్మణోత్తముడు ఇలా చెప్పాడు. ఆ వ్రతమే ఉమాగౌరీదేవి వ్రతం అమ్మ. అయితే ఈ వ్రతం ఎప్పుడు చేయాలి అంటే గనక ఆశ్వయుజ మాసంలో బహుళ తదియ నాడు చేయాలమ్మా. ఆ తదియ రోజు నాడు చద్దన్నం స్వీకరించి ఆ పొద్దస్తమానం అంతా కూడా ఉపవాస దీక్ష చేయాలి. ఆ తర్వాత పదకొండు మంది ముత్తైదువుల్ని వాయనం తీసుకోవడానికి పిలవాలమ్మా ఇంటికి. ఇంటికి పిలవడం అంటే బొట్టు పెట్టి పిలవడం కాదు, వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి బొట్టు పెట్టి కుంకుడుగాయలు, సున్నిపిండి, ఇలాగ ముత్తైదువులకు సంబంధించిన గాజులు, పసుపు, కుంకుమ ఇవన్నీ ఇచ్చి ఇంటికి ఆహ్వానించాలమ్మా ముత్తైదువుల్ని. అలాగే ఆ రోజంతా ఉపవాసం ఉండి ఆ రోజు సాయంత్రం గౌరీదేవి పూజ చేసుకున్న తర్వాత, అలాగే చంద్రుడు వచ్చిన తర్వాత చంద్రుడికి పూజ చేసుకొని ఆ తర్వాత వాయినాలు ముత్తైదువులకి తాంబూలం ఇచ్చి ఆ తర్వాతనే మీరు దీక్ష, ఉపవాస దీక్ష అనేది ముగించుకొని మీరు తినాలి అని చెప్తాడటండి ఆ బ్రాహ్మణోత్తముడు.
అయితే వీళ్ళు ఆ తదియ రోజు కోసం ఎదురు చూస్తూ ఉన్నారటండి. మొత్తానికి ఆ తదియ రోజు రానే వచ్చిందండి. అయితే పిల్లలందరూ కూడా బ్రాహ్మణోత్తముడు చెప్పిన విధంగానే పూజ అది మొదలుపెట్టి ఉపవాస దీక్షను మొదలుపెట్టారంటండి. అయితే రాజుగారి అమ్మాయి సాయంత్రం అవుతూ ఉండగా ఇంకా చంద్రుడు వస్తాడు అనుకునే సమయంలోపు కళ్ళు తిరిగి పడిపోతుందండి. ఆమెకి రాజుగారి కూతురు కదా, అలవాటు అది లేక ఉపవాసం ఉండలేక కళ్ళు తిరిగి పడిపోవడంతో వాళ్ళ అన్నయ్య రాజుగారి కూతురు అలా పడిపోవడం చూసి వాళ్ళ చెల్లెలు, అయ్యో చెల్లెలు ఏంటి ఇట్లా పడిపోయిందని అడిగితే ఈ విధంగా చేయాలి అని చెప్పేసి దీక్షలో ఉంది అని చెప్పి అందరూ చెప్తారటండి. పూజ చేసుకునే ఉపవాస దీక్ష ముగించాలి, ఆ తర్వాతనే తినాలి అని చెప్పేసి అందరూ చెప్తారంటండి వాళ్ళ అన్నయ్యకి. అయితే అయ్యో చెల్లెలు ఇట్లా ఉందని చెప్పి చూడలేక ఒక ఇంద్రజాలం చేస్తాడంటండి. అయితే చెల్లెలు లెగిసేలోపు దూరంగా కాగడాలను వెలిగించి అద్దంలో అదిగో చంద్రుడు వచ్చాడు చూడు అని చెప్పేసి చూపిస్తారటండి వాళ్ళ చెల్లెలకి. అదే నిజమనుకుని వాళ్ళ చెల్లెలు కూడా ఇంకా ముగించేసుకొని ఉపవాస దీక్ష ముగించేసుకొని భోజనం అది చేసేస్తుంది అనమాట. తెలియక మామూలుగా ఆయనే చంద్రుడు అని చెప్పేసి దండం పెట్టుకొని పూజ అది చేసేసి తినేస్తుంది అనమాట. అయితే అందరికీ మంచి భర్త వస్తాడు కానీ రాజుగారు అమ్మాయికి మాత్రం ముసలి భర్త వస్తాడనమాట.
అయితే
ఆ అమ్మాయి ఆ అవమానాన్ని తట్టుకోలేక ఆ గౌరమ్మ తల్లి తపస్సుని చేస్తదంటండి. అయితే రాజుగారి రాజ్యంలో ఉంటే అందరూ డిస్టర్బ్ చేస్తారని చెప్పేసి అడవిలోకి వెళ్ళిపోయి అక్కడ తపస్సు చేస్తూ ఉండగా ఆ గౌరీ ఆ అమ్మవారు ప్రత్యక్షమయ్యి, ఏమైందమ్మా అని అడగగా, నాకు నా నా స్నేహితురాలందరికీ కూడా మంచి భర్త వచ్చారు, నాకు మాత్రం ఇలా ముసలి భర్త వచ్చారు, నేను ఏం తప్పు చేశానమ్మా అని చెప్పి బాధపడుతూ ఉంటే, నువ్వు గౌరీదేవి వ్రతం చేసావు కదమ్మా, అందులో ఇంద్రజాలం చేశాడు మీ అన్నయ్య, అందులో అదే నిజమనుకుని నువ్వు ఉపవాస దీక్ష ముగించుకొని పూజ అది చేసుకోకుండా చంద్రుని చూడకుండానే తినేసావు, అంటే ఇప్పుడు నేను ఏం చేయాలమ్మా అని చెప్పేసి రాజుగారు అమ్మాయి అడిగితే, ఇప్పుడు నువ్వు మళ్ళీ ఈ వచ్చే తదియనాడు గౌరీ వ్రతం చెయ్యి, ఆ నోము నోచుకో అమ్మా, మళ్ళీ
నీ పైన నీ భర్త పైన
పూజ చేసిన అక్షింతల్ని
చల్లుకో అమ్మా,
అప్పుడు నీ భర్త మళ్ళీ యవ్వనవంతుడు అవుతాడు అని చెప్పేసి చెప్పగా, సరే అమ్మ అని చెప్పేసి ఆ అమ్మాయి రాజుగారు అమ్మాయి మళ్ళీ ఆ వ్రతాన్ని ఆచరిస్తుందంటండి. మళ్ళీ ఆ వ్రతాన్ని చేసుకున్న తర్వాత ఆ అక్షింతలు తీసుకొని ఆమె పైన వాళ్ళ భర్త పైన కూడా జల్లుకుంటే యవ్వనవంతులు అవుతారనమాట ఆ రాజుగారు అమ్మాయి.
అలాగే ముసలివాడైన తన భర్త కూడా యవ్వనవంతులుగా మారతారటండి. ఇదండి ఈ కథ. ఈ ఒక్కొక్కరు ఒక్కో ప్రాంతంలో ఒక్కోలా చేసుకుంటారండి ఈ తద్ది అనేది. కానీ నేను చెప్పేది ఏంటంటే ఎంతమంది ఎక్కడ ఎలా చేసుకున్నా కానీ ఈ ఈ తదియనాడు ఇచ్చే వాయినాలు ఉంటాయి చూడండి, అట్లు ఇస్తాం కదా వాయనం, పప్పుతోనే కదండి చేస్తాం అట్లు. ఆ మినుములు అనేది దానం ఇవ్వడం వల్ల కుజదోషం అనేది నివారించడానికి ఒక ప్రయత్నం అనే చెప్పాలండి. ఎందుకంటే కుజదోషం ఉన్న వాళ్ళకి పిల్లలు పుట్టరు, అలాగే పెళ్ళిళ్ళు జరగవు అని కూడా అంటారు కదండి. అలాంటి వారు ఈ అట్ల తద్దినాడు ఈ వ్రతం చేసుకుంటే అట్లు వాయనంగా ఇవ్వడం వల్ల మినుములు అనేవి దానం ఇస్తాం కదండి. అందువల్ల కుజదోషం పోయి సంతానం లేని వారికి సంతానం కలిగి పెళ్ళిళ్ళు కాని వారికి పెళ్ళిళ్ళు జరుగుతాయి
అని మన పూర్వీకులు ఈ వ్రత విధానం గురించి చెప్తూ ఉంటారండి. మొత్తానికి
నేనైతే ఎలాంటి ఆటంకము లేకుండా గౌరీదేవి వ్రతం అయితే పూర్తి చేసుకున్నానండి.
మరి మీరు ఎలా చేసుకున్నారో ఈ పూజ అనేది నాకైతే కామెంట్ చేయండి. నా ఛానల్ని మొదటిసారి చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి.